వైకుంఠమైనటువంటి అన్నవరం మహాపుణ్యక్షేత్రంలో ఆద్యాది మహాలక్ష్మీ సమేత శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో కార్తీక మాసం మహాపర్వదినాలు ఈ నెల రోజులు కూడా కార్తీక మాసం అందరికీ చాలా విశేషమైనటువంటిది. అందులోనూ ఈ క్షేత్రంలో, ఈ అన్నవరం మహాపుణ్యక్షేత్రంలో విశేషంగా భక్తజనులు తెల్లవారుజాము నుంచి వచ్చి స్వామివారి వ్రతం చేసుకోవడం, దర్శించుకోవడం జరుగుతూ ఉంటుంది. తండోపతండాలుగా అనేక మంది భక్తులు లెక్కకు మించి అసంఖ్యాకంగా వస్తూ ఉంటారు. ఈ ఒక్క నెల రోజుల్లోనే రెండు లక్షలకు పైగా వ్రతాలు జరుగుతూ ఉంటాయి. అటువంటి దివ్యమైనటువంటి ఈ మాసంలో మనకి విశేషమైనటువంటి ఉత్సవాలు కూడా చాలా ఉన్నాయి. వాటిలో ప్రముఖమైనటువంటివి క్షీరాబ్ది ద్వాదశి రోజున తెప్పోత్సవం చాలా విశేషంగా జరిగింది. భక్తులందరూ కూడా ఈ చుట్టుపక్కల అంతా కూడా వచ్చి ఇక్కడ స్వామివారిని ఈ తెప్పోత్సవంలో వీక్షించడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు కార్తీక పౌర్ణమి మహాపర్వదినాన్ని పురస్కరించుకుని స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణ అత్యంత వైభవంగా జరిగింది. దీంట్లో ఎటువంటి సంప్రదాయ విరుద్ధం కాకుండా చక్కగా ఉదయమే పల్లకీ సేవ జరగడం, భక్తులకు అనుగుణంగా రథసేవ సత్యరథాన్ని మధ్యాహ్నం నడిపించడం, దీనివల్ల భక్తులందరికీ కూడా ఎంతో సౌకర్యంగా ఉండడం, చాలా మంది క్రితం సంవత్సరం కంటే కూడా ఎక్కువ మంది భక్తులు వచ్చి స్వామివారి యొక్క గిరి ప్రదక్షిణలో పాల్గొని గిరి ప్రదక్షిణలో ఉన్నటువంటి స్వామివారిని దర్శించుకుని భక్తులందరూ కూడా స్వామివారి యొక్క ఆశీస్సులు పొందారు. అలాగే ఇప్పుడు ప్రతి సంవత్సరం కూడా మనం పంపాహారతులు అనేటువంటి కార్యక్రమాన్ని కూడా చేసుకుంటున్నాం. ఇప్పుడంటే మనకి బోరు పంపులు అవి వచ్చేసాయి, కానీ ఇది వరకైతే మనకి ప్రాణికోటికి అందరికీ కూడా నీరు కావాలి, ఆహారం కావాలి. అలాంటివి కావాలంటే మనకి నదీ మాతృకలు, దేవమాతృకలు అన్ని మనం ఏర్పరచుకున్నటువంటి నదులు, అలాగే ఈ సృష్టితో పాటే ఏర్పడినటువంటి నదులు ఉండేవి. వాటి వల్లే మన జీవనాధారం మొత్తం ప్రాణికోటి అంతా కూడా ఆ ఈ నీటి వల్లే జీవించేవారు. మనుష్యులే కాదు, మొత్తం ప్రాణికోటి అంతా కూడా ఈ నదీ జలాలతోటే జీవించేవారు. అలాగే ఈ అందులో ఇది నదీ మాతృకలు అనేటువంటి ఈ పంపా నది చాలా విశేషమైనటువంటిది. దీని పుట్టుకకు కూడా మనకి స్కాంద పురాణంలోనూ అక్కడ చెప్పబడుతుంది. ఎలాగైతే భద్రుడు తపస్సు చేసి శ్రీ మహావిష్ణువుని ఆ ఆయన చాలా తరింపజేసి శ్రీ మహావిష్ణువు యొక్క ఆ ఆజ్ఞని ఈయన పొంది, నువ్వు ఎలాగైతే ఈ కొండ మీద వెలవాలి అంటే నా నా నెత్తిన నువ్వు ఉండాలి, నా శిరస్సును నువ్వు ఉండాలి అని చెప్పినప్పుడు అది విని అక్కడే ఉన్నటువంటి పంపా నది, ఏమయ్యా నేను ఇన్నాళ్ళ నుంచి కూడా నేను తపస్సు చేస్తున్నాను, మరి నాకు కూడా ఏదైనా వరం ఇయ్యవా అంటే నువ్వు నా పాదాల దగ్గర ఉండేటటువంటి పంపా నదిగా నువ్వు ప్రసిద్ధి చెందిదిగా నేను శ్రీ మహావిష్ణువు వరం ఇయ్యడం జరిగింది. ఆ విధంగా ఈ పంపా నది మనకి ఇక్కడ వెలిసినట్టు అయింది.
ఈ పంపా నదికి మనం హారతులు ఇచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఈ హారతి ఎందుకోసం అంటే మనకి ఇంత జీవకోటికి జీవప్రాణులందరికీ కూడా ఆధారమైనటువంటి ఇటువంటి నదికి మనం ఏమిటంటే కృతజ్ఞతలు చె- చెల్లించుకోవడం. అది ఎలాగంటే భగవంతుడికి మనం ఎప్పుడూ కూడా చెల్లించుకునే కృతజ్ఞతలు ఎలా ఉంటాయి అంటే అది పూజా రూపంలో ఉంటుంది, స్తోత్ర రూపంలో ఉంటుంది. అందువల్ల మనం ఇప్పుడు ఆ తల్లికి హారతులు ఇచ్చుకుంటున్నాం. ఇప్పుడు ఆ పూజా కార్యక్రమం అది ప్రారంభమవుతుంది. అందరూ నిశ్శబ్దంగా వినండి. శుభమస్తు.